ఎవరు తాకిచ్చారు? ఎప్పుడు?
అప్పుడు ఆగింది.
అప్పుడా? అయ్యో, తగ్గలేదా? తగ్గిందా? అన్న ఏమన్నాడు ఇందాక నిన్న?
అమ్మ నాన్న.
తల పట్టుకుని ఏమన్నాడు అన్న? అట్లా అన్నాడా? అయ్యో, నువ్వేం చేస్తున్నావు? నువ్వు తిన్నావా? తిన్నావా అకులు? ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఆ, ఏం కర్రీ చేసింది మీ మమ్మీ? ఏం కర్రీ చేసింది మమ్మీ? మమ్మీ కర్రీయా? అది ఎట్లా చేస్తారా మమ్మీ కర్రీ? మమ్మీ చేసిందా? మమ్మీ కర్రీ చేసిందా? ఏం కర్రీ? పప్పు చేసిందా, కర్రీ చేసిందా? పప్పేనా? ఏం పప్పు? పప్పు. పప్పు తిన్నావా? మరి నాకేది తేలేదు. తెస్తావా అత్తకు కొంచెం? కొంచెం తీసుకురావా? తెస్తావా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. బజ్జి బజ్జి తింటున్నా.